ఈ News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి లిమిట్స్లో ఉన్నటువంటి నియర్ కోలేపల్లి దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడ మనము ఒకసారి గమనిస్తే కదిరి ప్రాంతానికి మరి బైపాస్ రోడ్డు కావాలి రావాలి అనేటువంటి ఆలోచనతో కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఆల్ పార్టీస్ ప్రజాప్రతినిధులు, మరి ముఖ్యంగా ప్రజా సంఘాలు, ప్రజలు అంతా కూడా కదిరి కుగ్రామంగా ఉన్న నాటి నుండి నేడు ఇంతింతే ఒకటి ఎంత అయినట్లు 36 వార్డులు. మరి కదిరిలో కూడా జనసందోహం అనేటువంటిది దాదాపు లక్ష దగ్గర దగ్గర ఉన్నటువంటిది, ప్రత్యక్షంగా పరోక్షంగా 70 నుండి లక్ష మంది ఉన్నటువంటిది. మరి కదిరిలో తగు వసతి, మరి ముఖ్యంగా ఇతర ప్రాంతాల నుండి ఇతర రాష్ట్రాల నుండి కావచ్చు, మరి కదిరి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి కదిరి మీదే పోయేటువంటిది. మరి ముఖ్యంగా మనం ఒకసారి గమనిస్తే మరి బళ్ళారి, హూబ్లీ, ధార్వాడ్ తదితర ప్రాంతాల నుండి కూడా తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి కూడా ఈ ప్రాంతం కూడా వెళ్ళేటువంటిది. మరి ఇదంతా గమనించినటువంటిది. మరి రోజు రోజు కూడా వివిధ కారణాల రీత్యా కదిరి పంచాయతీ నుండి నేడు రెవెన్యూ డివిజన్ స్థాయి. మరి ఈ యొక్క పరిస్థితుల్లో కదిరి ప్రాంతానికి వివిధ మండలాల నుండి వివిధ కారణాల రీత్యా, వ్యాపార రీత్యా, ఆరోగ్యరీత్యా అన్ని యొక్క కార్యక్రమాలు కూడా గ్రామీణ స్థాయి నుండి ఎంతోమంది దాదాపు కదిరి ప్రాంతానికి 1,00,000 2 లక్షల మంది నిత్యం కూడా సందర్శనార్థం కూడా వచ్చేది. మరి ముఖ్యంగా కదిరి ప్రాంతంలో శ్రీమద్ కాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఆధ్యాత్మిక ప్రదేశం అనేటువంటిది ఉన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి శనివారం ఆదివారం అయితే కర్ణాటక నుండి చాలామంది కూడా వేలల్లో వాహనాలు వచ్చి స్వామివారి వేలల్లో భక్తులు వచ్చి దర్శించుకునేటువంటిది. మరి కదిరిలో హిస్టారికల్ ప్రదేశాలు చంద్రవదన మోహియర్ అనేటువంటిది ఈద్గాలో హిస్టారికల్ ప్రేమ చిహ్నమైనటువంటిది. మరి అలాగే ప్రపంచ మరి కవి యోగి వేమన గారి యొక్క సమాధి కటారుపల్లి, మరి గిన్నీస్ వరల్డ్ రికార్డు తిమ్మమ్మ మరిమ్మ అనేటువంటిది కూడా ఉన్నటువంటిది. మరి యాత్రికా ప్రదేశం కూడా కదిరి ప్రాంతం. మరి ఈ కదిరి ప్రాంతానికి నిత్యం కూడా చాలా దాదాపు ఇదివరకు చెప్పుకున్నట్లు 1,00,000 2 లక్షలు 3 లక్షల మంది రోజు కూడా సందర్శనార్థం వచ్చేటువంటి వ్యక్తులు. మరి ఇప్పుడు ఉన్నటువంటి బైపాస్ రోడ్ అనేటువంటిది గోవా టు చెన్నై వెళ్ళేటువంటిది, అలాగే బెంగళూరు టు పులివెందుల కడప వెళ్ళేటువంటిది దారి ఏదైతే ఉందో మరి ఈ రహదారులు కూడా కదిరి గుండా, కదిరి ప్రాంతం గుండా కూడా వెళ్ళేటువంటివి. మరి ముఖ్యంగా మనం ఒకసారి గమనిస్తే జమ్మలమడుగు, ప్రొద్దుటూరు తదితర ప్రాంతాల్లో సిమెంట్ ఫ్యాక్టరీలు అత్యధికంగా ఉన్నటువంటిది. అక్కడ నుండి బెంగళూరుకి రవాణా అనేటువంటిది కూడా నిత్యము వేలాది వందలాది వెహికల్స్ అనేటువంటి హెవీ లోడ్ లారీలు అనేటువంటివి వచ్చేటువంటి కదిరి ప్రాంతం నుండి. మరి ఇదంతా కూడా గుర్తెరిగినటువంటి ఎంత గమనించినటువంటి కదిరి ప్రజానికం, ఆల్ పార్టీ ప్రజా ప్రతినిధులు, ప్రజా సంఘాలు అంతా కూడా కదిరి ప్రాంతానికి రోజు రద్దీ అనేటువంటి ట్రాఫిక్ అనేటువంటిది నిత్య కృతం అవుతుంది. ఈ ట్రాఫిక్ అంతా కూడా వెళ్ళిపోవాలంటే బైపాస్ రోడ్డు కావాలనేటువంటివి అనేకమైనటువంటి ఉద్యమాల కార్యరూపమే, ఉద్యమాల యొక్క ఒక ఆ యొక్క పోరాటమే ఈ యొక్క బైపాస్ రోడ్డు అని అందరూ కూడా మనమంతా గ్రహించుకోవచ్చు. మరి దీనికంతా కూడా సమపాలల్లో అందరికీ కూడా సమానత్వం అనేటువంటిది ఇది అందరి విజయం, కదిరి ప్రజల విజయంగా మనం భావించుకోవచ్చు. మరి బైపాస్ రోడ్డు అనేటువంటి ప్రస్తుతానికి మనము చూస్తే మరి కోలేపల్లి దగ్గర గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి నుండి అర్ధచంద్ర ఆకారంలో మరి సైనిక్ స్కూల్ 36వ వార్డు అయినటువంటిది ఇప్పుడు 16వ వార్డు లిమిట్స్లో ఉన్న 16వ వార్డు నుండి 36వ వార్డు ఇదే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారిలో మరి ఇది కలిసేటువంటిది. మరి మన కృష్ణా గార్డెన్ అలాగే గంగమ్మ మోరి అంటారు కదిరి ప్రాంతం అంతా కూడా, అక్కడ లింక్ రోడ్డు అనేటువంటి దీనికి అనుసంధానించి లింక్ రోడ్డు ఇచ్చారు. మరి ముఖ్యంగా దీనికి అనుసంధానించే బెంగళూరు టు మరి కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు వెళ్ళేటువంటి ఆ రహదారిని కూడా దీంట్లోని బైపాస్ రోడ్డు గుండానే కలిపినటువంటిది. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ముఖ్యంగా ఏదైతే కోలేపల్లి దగ్గర ఉన్నటువంటి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి పీవీఆర్ గ్రాండ్ ముందర ఉన్నటువంటిది ఈ యొక్క జాతీయ రహదారి మీద మరి ప్రస్తుతానికి మనకైతే పనులంతా అయిపోయాయి. ఆల్రెడీ వెహికల్స్ కూడా హెవీ వెహికల్స్ కూడా మన ప్రస్తుతం ఉన్నటువంటి బైపాస్ రోడ్డు గుండా ఏదైతే కుటాగుళ్ల నుండి కాలేజ్ సర్కిల్, కాలేజ్ సర్కిల్ నుండి జిమాన్ సర్కిల్, జిమాన్ సర్కిల్ నుండి మరి ఇటువైపు నాగిరెడ్డిపల్లి, కౌలేపల్లి లిమిట్స్లో ఉన్నటువంటి ఇటువైపు బెంగళూరుకి వెళ్ళేటువంటి ప్రస్తుతానికి లింక్ అనేటువంటిది ఇచ్చారు. మరి తదుపరి కొద్దిగా రోడ్డు కొద్దిగా లింక్ అంటే మనకి ఏదైతే ప్రస్తుతం కొద్దిగా వర్క్ అనేటువంటిది ఓ 10% వర్క్ అనేటువంటిది పెండింగ్ ఉంది. ఏదైతే సైనిక్ స్కూల్ దగ్గర మనం ఒకసారి గమనిస్తే మరి ఓ పక్క రైల్వే ట్రాకు, రైల్వే బ్రిడ్జు, ఓ పక్క మద్దిలేరు వాగు, ఓ పక్క గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద ఉన్నటువంటి అతిపెద్ద బ్రిడ్జ్ నిర్మాణంలో అక్కడ పక్కన సోలార్కి సంబంధించినటువంటి కరెంటు పోల్ ఏదైతే ఉందో అది కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం ఉంది. అది ఒక కొద్దిగా అది పని అయిపోతే ఆల్మోస్ట్ ఆల్ 100% ఈ యొక్క పనులు అనేటువంటివన్నీ కూడా పూర్తి అయినాయని భావించవచ్చు. ప్రస్తుతానికి మనకి ఈ యొక్క గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారిని అనుకొని కోలోపల్లి పీవీఆర్ గ్రాండ్ ముందు ఉన్నటువంటిది మరి ఈ జాతీయ బైపాస్ రోడ్డు అటువైపు ఇటువైపు కావచ్చు మొత్తం అంతా కూడా నిర్మాణం అంతా కూడా అయిపోయినటువంటి మనం గమనించవచ్చు.